వివిధ పదార్థాల్లో ఉండే ఆమ్లాలు. పదార్థం చింతపండు, ద్రాక్ష ఆమ్లం టార్టారిక్ ఆమ్లం. ఆపిల్ మాలిక్ ఆమ్లం టార్టారిక్ ఆమ్లం. పులిసిన పాలు లాక్టిక్ ఆమ్లం. వెనిగర్ ఎసిటిక్ ఆమ్లం. ఆమ్ల వర్షం నత్రిక్ ఆమ్లం సల్ఫ్యూరిక్ ఆమ్లం. సోడా కార్బోనిక్ ఆమ్లం. ఉదరం హైడ్రోక్లోరిక్ ఆమ్లం. నిమ్మజాతి పండ్లు సిట్రిక్ ఆమ్లం. ఉసిరికాయ ఆస్కార్బిక్ ఆమ్లం. మూత్రం యూరిక్ ఆమ్లం. తేనెటీగ చీమ కుట్టినప్పుడు విడుదలయ్యే ఆమ్లం ఫార్మిక్ ఆమ్లం. టమాటాలు, అరటి ఆస్కార్బిక్ ఆమ్లం. టీ టేనిక్ ఆమ్లం. బ్యాటరీలు సల్ఫ్యూరిక్ ఆమ్లం. నిమ్మ ఉప్పు సిట్రిక్ ఆమ్లం.